దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: మనుష్యులు పైరూపమును లక్ష్యపెట్టుదురు గాని యెహోవా హృదయమును లక్ష్యపెట్టును. మొదటి సమూయేలు గ్రంథం 16వ అధ్యాయం 7వ వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనుషులైన వారందరూ కూడా పైకి కనిపించే రూపాన్నే చూస్తారు. వారు ఎంత కఠినంగా ఉన్నారన్నది తెలియకపోయినా పై రూపాన్నే లక్ష్యం చేస్తారు. కానీ మనల్ని సృష్టించిన యెహోవా హృదయంను లక్ష్య పెడతాడు. నీ హృదయం ఏ విధంగా ఉందో ఆయన పరిశీలిస్తాడు. ఆయన యందు మనం ఎల్లప్పుడూ కూడా నిందారహితులుగా ఉండాలి. పాపం చేయాలనే ఆలోచన నీ హృదయం నుంచే మొదలవుతుంది. కాబట్టి అటువంటి హృదయాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి. వ్యర్థమైన వాటికి నీ హృదయంలో చోటివ్వకూడదు. చెడు తలంపులు, చెడు ఊహలు రాకుండా చూసుకోవాలి. నీ హృదయాన్ని దేవునికి ఇచ్చినట్లయితే నీ మార్గముల మీద వెలుగు ప్రకాశిస్తుంది. మత్తయి సువార్తలో భక్తుడు ఈ అద్భుతమైన విషయాన్ని మనకి తెలియజేస్తారు. హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూచెదరు అని ఉంది. ఎంత గొప్ప మాట ప్రియ సహోదరులారా. దేవుడు నీ హృదయం శుద్ధిగా ఉంటే నీకు కనిపిస్తాడు. నీ హృదయంలో దేవుని యొక్క ఆజ్ఞలు, మాటలు ఉంచుకొని ఎల్లప్పుడూ వాటిని ధ్యానించుకోవాలి. నీ హృదయం అనే పలక మీద వాటిని రాసుకోవాలి. ప్రియ దేవుని బిడ్డలారా, మీ హృదయాన్ని ఇప్పుడే దేవునికి అప్పగించండి. సత్యాన్ని అనుసరించి నడుచుకోవాలని ఆలోచించే కొందరు ఈ లోకంలో ఉంటే, మరికొంతమంది ఒక్కొక్క నమ్మకం మీద ఆధారపడుతూ ఉంటారు. ఆ నమ్మకం మీద ఆధారపడి మనిషి జీవిస్తూ ఉంటాడు. కానీ చాలామంది తాము నమ్ముకున్నది సత్యమైనదో కాదో అనే ఆలోచన లేకుండా ముందుకు సాగిపోతూ ఉంటారు. కొంతమంది మాత్రం సత్యాన్ని వెతుక్కుంటూ వెళ్ళి అనేక గ్రంథాలు పరిశీలించి వాటి బోధనలను గ్రహించి ఏది సత్యమో ఎరిగి వారి జీవితాలను సరైన మార్గంలో పెట్టుకుంటారు. అయితే సత్యాన్ని వెతుక్కుంటూ వెళ్ళే ప్రతి ఒక్కరూ చివరికి చేరుకునేది యేసుక్రీస్తు దగ్గరికి. ఎందుకంటే ఆయననే సత్యమై ఉన్నాడు, ఆయనే నిజదేవుడై ఉన్నాడు, ఆయనే జీవం గలవాడు. నిన్ను నిత్య జీవానికి చేర్చగలిగేవాడు ఆయన మాత్రమే. ప్రియ సహోదరులారా, ఒక్కసారి ఆలోచించండి, పరిశీలించండి. ప్రభువే సత్యమైన మార్గం, నిన్ను పరలోకానికి నడిపించగలిగే ఏకైక మార్గం ఆయన మాత్రమే.
ఆయనకి నీ హృదయాన్ని అప్పగించు, నిన్ను తన పరలోక రాజ్యంలో ప్రభువు చేర్చుకుంటాడు. అటువంటి మహా గొప్ప భాగ్యాన్ని ప్రభువు మీ అందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మా హృదయాన్ని పాడు చేసుకునే స్థితిలో మేము ఉన్నాం ప్రభా. మాకున్న చెడు తలంపులు, చెడు ఊహలు, పాపాన్ని కలగజేసేటటువంటి సకల విధమైన దుష్ట ఆలోచనలు మా హృదయం నుంచి ఈ క్షణమే తీసివేయండి ప్రభా. తండ్రి, ఎంత పరిశుద్ధంగా జీవిందామనుకున్నా కుదరడం లేదు ప్రభా. ఏవేవో చెడు ఆలోచనలు వచ్చి మా హృదయం అంతా మలినమైపోతూ ఉంది. అటువంటి గలిబిలిని మా హృదయంలోంచి ఇప్పుడే తీసివేయమని వేడుకుంటున్నాం తండ్రి. ఎంతమంది బిడ్డలు ప్రార్థనలో ఏకీభవిస్తున్నారు, పరిశుద్ధంగా జీవించాలని ఆశపడుతూ ఉన్నారు. వారికి మీ కృప చూపించండి, మీ సహాయం దయచేయండి. మీ పవిత్రమైన వాక్యాన్ని మా హృదయం అనే పలకల మీద వ్రాసుకుని వాటిని నిరంతరం కూడా ధ్యానించే గొప్ప ధన్యతని మా అందరికీ కలగజేయండి ప్రభువా. మీ మెండైన ఆశీర్వాదాలు మాకు దయచేయండి. అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న ప్రతి ఒక్కరికి మీ కృప చూపించండి. వారందరికీ కూడా మీ ఆరోగ్యాన్ని, మీ స్వస్థతని అనుగ్రహించమని వేడుకుంటున్నాం ప్రభువా. ఎంతమంది మీ పవిత్రమైన సన్నిధికి వస్తున్నారో వెళ్తున్నారో వారికి మీ కృప చూపించండి. విశ్వాసంతో నమ్మకంతో వచ్చుండగా వారికి మీ కృపని అనుగ్రహించండి ప్రభువా. ఉట్టి కుండలుగా వచ్చిన వారిని నిండు కుండలుగా చేసి దీవించి పంపించండి నాయన. నా దేవుని మందిరానికి వెళ్తే నాకు ఈ కార్యం జరుగుతుంది అని నమ్మి ఎంతమంది అయితే మీ సన్నిధికి వస్తున్నారో వారి నమ్మకాన్ని నిలవబెట్టండి. ప్రతి ఒక్కరికి కూడా మీ కృపను అనుగ్రహించండి నాయన. ప్రార్థన చేయడానికి కూడా అర్హత లేని వాళ్ళం తండ్రి, మా ప్రార్థన ఆలకించండి, అంగీకరించండి ప్రభా. మీ యొక్క వాక్యాన్ని మా హృదయం అనే పలకల మీద రాసుకుని వాటిని నిరంతరం కూడా ధ్యానించే ధన్యతని, జ్ఞానాన్ని మా అందరికీ దయచేయండి ప్రభా. మీ యొక్క వాక్యమే సత్యం నాయన. మీ యొక్క ఆజ్ఞలే మమ్మల్ని నిత్య జీవానికి చేర్చగలిగేవి తండ్రి. ఇంకనూ అటువంటి ఆజ్ఞలు తెలియని పరిస్థితుల్లో చాలామంది బిడ్డలు ఉన్నారు. వారందరూ కూడా మీ ఆజ్ఞలు తెలుసుకుని వాటి ప్రకారం జీవించే గొప్ప ధన్యతని బిడ్డలందరికీ అనుగ్రహించమని వేడుకుంటున్నాం తండ్రి. మీ యొక్క ఆజ్ఞల ప్రకారం జీవించే హృదయాన్ని మాకు దయచేయండి. కఠినమైనటువంటి హృదయాన్ని తీసివేయండి ప్రభా. మా మాంసపు గుండెని అనుగ్రహించండి. మీ యొక్క ప్రేమని, మీ యొక్క జాలిని, మీ యొక్క దయని మా అందరికీ అనుగ్రహించమని వేడుకుంటున్నాం తండ్రి. మీ దీవెనలతో మమ్మల్ని నింపండి. మా ప్రార్థనలో మాలో తప్పులుంటే మమ్మల్ని క్షమించండి. మేము చేస్తున్న చిన్ని ప్రార్థన మా ప్రార్థనకి ప్రతిఫలం దయచేయండి ప్రభా. మీ కృపలో, మీ దయలో మమ్మల్ని వర్ధలు చేసుకోండి. ఇప్పుడు విన్న వాక్యాన్ని మా హృదయాల్లో ఫలింపచేయండి ప్రభా. మీకు ఏది ఇష్టమో మేము అదే చేసేలాగున మా హృదయాన్ని మేము సరిచేసుకుని మీకు ఇష్టలుగా జీవించి మీ ఎదుట మేము నిందారహితులుగా ఉండే ధన్యతని మా అందరికీ అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగువాటి నల్లను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమెన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.